అనంతగిరి రిజర్వాయర్లో భూములు ఇండ్లు కోల్పోయి ఇబ్బంది పడుతున్నామని చెలకలపల్లి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా సమస్య పరిష్కారం కావడం లేదని తెలిపారు. రిజర్వాయర్ నిర్మాణం చేపట్టేటప్పుడు మొత్తం ఇల్లు తీసుకుంటున్నామని అధికారులు హామీ ఇచ్చినట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చెలకలపల్లి గ్రామ శివారులోని సొరంగం వద్ద చేపట్టిన పనులు గ్రామస్తులు అడ్డుకొని ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనంతగిరి రిజర్వాయర్లో నీరు నిండుగా ఉండడంతో ఇండ్లలోకి పాములు, విషపురుగులు వస్తున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. రిజర్వాయర్ నిండుగా ఉండడంతో రెండు ఫీట్ల లోతులో నీళ్లు వస్తున్నాయని, ఊరు చుట్టూ పెద్ద పెద్ద రాళ్లతో గుట్టలు గుట్టలుగా పోసి కంకర ఉండడంతో ఇబ్బందులకు గురవుతున్నామన్నారు. గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయని అధికారులు ఇకనైనా స్పందించి తమ యొక్క ఇళ్లను పూర్తిగా తీసుకొని తమకు నష్టపరిహారం అందించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
మేము ఇట్లా బ్లాస్టింగ్ జరుగుతుంది, బండలు పడుతున్నాయి, మొత్తం మాకు స్మెల్ వచ్చి ఇబ్బంది అవుతుందంటే, సరే బిడ్డ మిమ్మల్ని చూసుకుంటా నేను, మీరేమి ఇబ్బంది పెట్టకుర్రు అని హరి మా సర్పంచ్ సాబుని పిలిచి వీళ్ళకి ఏం కావాలో చూడరా అని చెప్పిండు అప్పుడు సారు. అప్పుడు మేము మూడు నాలుగు సార్లు పోయినాం సార్ దగ్గరికి, మీకు ఎందుకు మేము చూసుకుంటలే అని చెప్పేసిండు. తర్వాత ఆయన గవర్నమెంట్ పోయింది. ఇప్పుడు దగ్గర దగ్గర సంవత్సరం నుంచి మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. మళ్ళీ ఇప్పుడు మేము ఊరికి వెళ్ళాలంటే కరెక్ట్ రోడ్డు కూడా లేదు. మా లాస్ట్ మేము ధర్నా చేసినాం ఒక మూడు నెలల క్రితము. అప్పుడు ఎస్ఐ సారు వాళ్ళందరూ వచ్చేసి ఏం చెప్పారంటే, మీరు చదువుకున్నారు కదా, వాళ్ళకి తెలియదు ఆడవాళ్ళకి, ఒకసారి మీరు అందరి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయండి అది అని చెప్తే మేము అప్లికేషన్లు అవన్నీ ఇచ్చేసాము. ఒక మూడు నెలల క్రితము డిప్యూటీ కలెక్టర్ గారు వచ్చేసి అన్నీ సర్వే చేసి మీకు ఒక స్పెషల్ టీమ్ని అరేంజ్ చేసి కమిటీ చేసి మీకు ఏం నష్టం జరిగింది, అసలు జరిగిందా లేదా అనేది చెప్తా అని చెప్పాడు. అలా జరిగిన తెల్లారే సార్ని ట్రాన్స్ఫర్ చేసి పంపించేశారు. ఇప్పటికీ మూడు నెలలు అవుతుంది, మాకు ఎలాంటి న్యాయం జరగలేదు ఇంతవరకు కూడా.